సెప్టెంబర్ ఏడవ తేదీన మనకు అతిపెద్ద చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణానికి చాలా పవర్ ఉందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా ఈ చెట్టు కొమ్మని తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కడితే చాలండి, ఇక గ్రహణ విషకిరణాలు మీ ఇంటిని తాకలేవన్నమాట. అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ అనేది కూడా మీ మీద పడదని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక ఈ యొక్క చెట్టు కొమ్మని తెచ్చి కట్టండి. అలా కట్టడం వల్ల ఏంటంటే మంచి జరుగుతుంది, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు కూడా పోతాయండి, ఇల్లు బాగా అనుకూలిస్తుంది. అలానే కాకుండా పౌర్ణమి రోజు అంటే మంచి ఘడియలు ఉన్నాయి. అలానే కాకుండా మనకు గ్రహణం అనేది ఏంటంటే రాత్రి సమయాలలో ఏర్పడుతుందన్నమాట. తొమ్మిది తొమ్మిదిటి నుంచి మొదలుకొని ఒంటి గంట వరకు కూడా అండి రాత్రి సమయాలలో గ్రహణం అనేది ఏర్పడుతుంది. చంద్రగ్రహణం అనేది మనకు ఆ సమయాలలో ఏర్పడుతుందన్నమాట. ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మనం ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మని తెచ్చి కట్టుకుంటే చాలా మంచిది. మన యొక్క అంటే శాస్త్రాల ప్రకారం కావచ్చు, మన హిందూ ధర్మ ప్రకారం కావచ్చు, గ్రహణాలకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అలానే కాకుండా గ్రహణం రోజున తప్పకుండా ఏంటంటే కనుక కొన్ని ఆచరణలు, కొన్ని విధి విధానాలు, అలానే కాకుండా కొన్ని మనం ముఖ్యంగా పాటిస్తూ ఉంటాము. అలా పాటిస్తే ఏంటంటే కనుక గ్రహణ దోషాలు కావచ్చు, గ్రహణ కిరణాలు కావచ్చు, మనం ఏమి చేయవని నమ్ముతూ ఉంటాం. ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే కనుక మనం ఆచరించడం జరుగుతుంది కదా. అందుకే ఈ గ్రహణం రోజు కూడా మీరు ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ యొక్క చెట్టు కొమ్మను తెచ్చి పెట్టుకోండి. అంటే గ్రహణం మనకు రాత్రి ఏర్పడుతుంది, అంతకు ముందే మీరు తెచ్చి పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే ఈ రోజు పౌర్ణమి ఉంది కదా, కాబట్టి ఉదయం పూట ఈ చెట్టు కొమ్మని తెచ్చేసి మీ ఇంట్లో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అసలు గ్రహణం రోజున మనం ఏ చెట్టు కొమ్మని తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి గ్రహణ ఎఫెక్ట్ మా ఇంటి మీద పడకూడదని అనేక రకాల విధి విధానాలు, పరిహారాలు చేస్తారు. గ్రహణం అనగానే చాలామంది ఏంటంటే కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఏంటంటే కనుక చక్కగా నిటారుగా పడుకోవటం, ఆ సమయాలలో బయటికి రాకపోవటం, అలానే కాకుండా ఎక్కువగా అటు ఇటు తిరగకుండా చక్కగా ఒకటే చోట ఉండటం, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. ఆ సమయాలలో ఏంటంటే కనుక తరగటం కానీ వండటం కానీ ఇలాంటివి చేయకూడదు, ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే తొమ్మిది గంటల సమయాలలోనే గ్రహణం అనేది ఏర్పడుతుంది కాబట్టి మనం ఏంటంటే కనుక నార్మల్గా అండి ఏ పని చేయకుండా చక్కగా మనము నిటారుగా పడుకొని ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన పెద్దవారు కూడా మనకు చెబుతూ ఉంటారు, గ్రహణ సమయాలలో ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక పుట్టబోయే పిల్లలపైన ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు అయితే మరీ మరీ జాగ్రత్తగా ఉండండి. ఆ సమయాలలో ఏమి చెయ్యకండి. అంటే బిందెలపై మూతలు వేయటం కానీ, స్విచ్ వేయటం కానీ, లేదంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఆ సమయాలలో ఆహారం తీసుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. మీరు సాయంత్రం గ్రహణానికి రెండు గంటల ముందే ఏంటంటే కనుక అన్నాన్ని తీసుకోండి. అంటే అన్నం తినటం కానీ ఇలాంటివి ఏమున్నా సరే ఒక రెండు గంటల ముందు ఏంటంటే కనుక అన్నీ కంప్లీట్ చేసుకోండి. ఆ గ్రహణ సమయంలో మీరు ఏమి చేయకండి. మీ ఫోకస్ అంతా కూడా ఏంటంటే కనుక గ్రహణం పైన పెట్టకండి అసలు. ఎందుకంటే చాలా మందికి కూడా టెన్షన్ ఉంటుంది, కొంచెం ఏంటంటే కనుక భయపడిపోతారు, గ్రహణం అంట ఏమవుతుందో ఇలా టెన్షన్ ఉంటుంది కదండి. అలా టెన్షన్ పడకండి, నార్మల్గా ఉండండి. కానీ పనులు మాత్రం చేయకండి. మీరు వీలైతే నిటారుగా పడుకోండి, ఇంకా సరిపోతుంది. లేదంటే కనుక మీకు ఏవైనా భగవంతుడి నామాలు వచ్చినా, లేదంటే ఏదైనా పుస్తకాలు ఇలాంటివి చదవాలనిపిస్తే చదవచ్చు. కొయ్యడాలు ఇలాంటివి మాత్రం అసలు చెయ్యకండి.
దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది. ఇవి గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా ఈ జాగ్రత్త తీసుకోండి. అలానే కాకుండా గర్భిణీ స్త్రీలు ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, కాలికి నల్లబొట్టుని అంటే పెట్టుకోండి, కాటుకను పెట్టుకోండి. ఖచ్చితంగా ఎడమ కాలికి నల్ల బొట్టుని ధరించండి. అలా ధరిస్తే మీకు కొంచెం మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ గ్రహణం రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు భాద్రపద పౌర్ణమి కూడా ఉంది కదా, అత్యంత శక్తివంతమైనదండి పౌర్ణమి. పౌర్ణమి అంటే నార్మల్గా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి గుమ్మానికి ఈ చెట్టు కొమ్మ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు కొమ్మని తెచ్చి మనం ఇంటి దగ్గర కట్టుకోవాలన్నమాట. అలా కడితే ఏమవుతుందంటే కనుక ఇంటికి పీడలు ఏర్పడతాయి, దోషాలు ఏర్పడతాయి, గండాలు ఏర్పడతాయి. ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు క్రియేట్ అవుతూ ఉంటాయి. గ్రహణం అనగానే ఏంటంటే కనుక ఆ విషకిరణాలు ఇంటికి ఎక్కడ తాకుతాయని మనం చాలా బాధపడిపోతాం, భయపడిపోతాం కదా. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మ అనేది ఉపయోగపడుతుందండి. ఈ చెట్టు మన పల్లెల్లో దొరుకుతూ ఉంటుంది. మనకేంటంటే ఎక్కడైనా దొరుకుతుందండి, పల్లెలోనే కాదు ఎక్కడైనా మనకి ఇది లభిస్తుందన్నమాట. అందుకే ఇంటి సింహద్వారానికి ఉదయం పూట తెచ్చేసుకుని కట్టేసుకోండి, లేదంటే ఐదింటి లోపు కూడా కట్టుకోవచ్చు, ఏం కాదనమాట. అదేనండి గార చెట్టు. ఈ గార చెట్టు కొమ్మ ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది అనమాట. చాలా శక్తిని కలిగి ఉంటుంది. ఈ గార చెట్టు కొమ్మని తెచ్చి మన ఇంటి గుమ్మానికి కడితే ఇంకా మనని విషకిరణాలు ఏమి చేయలేవు. గ్రహణం ఎఫెక్ట్ అనేది మన మీద పడనే పడదండి. మనకైతే మంచిగా ఏంటంటే కనుక గ్రహణం నుంచి మనం విముక్తి కలిగించుకోవటానికి ఈ చెట్టు కొమ్మ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చెట్టు దగ్గరికి వెళ్ళండి, నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న చెట్టు కొమ్మని ఏంటంటే కనుక విరిచి ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత కొంచెం దానిపైన ఏంటంటే కనుక పసుపు నీళ్ళు చల్లాలి. ఎందుకంటే అది కొంచెం ఏంటంటే కనుక చెట్లల్లో ఉంటుంది కదండి, ఇంటికి తెచ్చుకున్న తర్వాత అది శుద్ధి అవ్వాలంటే కొంచెం పసుపు నీళ్ళు ఇలా చిలకరించేయండి. లేదంటే నార్మల్గా కూడా నీళ్ళను చిలకరించేసి చక్కగా మీ ఇంటి గుమ్మానికి ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మని కట్టండి. నార్మల్గా ఇది గ్రహణం ఎఫెక్ట్ నుంచి కాదండి, చెప్పాలంటే ఈ చెట్టు కొమ్మకు చాలా స్టోరీ ఉందండి, అంటే హిస్టరీ ఉందని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే కనుక దరిద్రం కావచ్చు, దిష్టి కావచ్చు, అలానే కాకుండా నరపీడలు, జనపీ అంటే జనఘోష ఇలాంటివి ఉంటూ ఉంటాయి, మంది ఏడుపులు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటిపైన చాలా ప్రయోగాలు చేయబడడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మన ఇంటికి ఏంటంటే కనుక మంచివారు వచ్చినా చెడువారు వచ్చినా ఇంట్లో ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది కలగటం, ఇంకా ఏదేదో జరిగిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కదండి. అంటే మనకు పౌర్ణమి నార్మల్గా అనుకూలిస్తుంది, చాలా మంచి పౌర్ణమిగా పరిగణిస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే గ్రహణం ఉంది కాబట్టి అది నైట్ సమయంలో ఏర్పడుతుంది కాబట్టి అంతకు ముందే మీరు ఏంటంటే కనుక చక్కగా ఈ చెట్టు కొమ్మని తెచ్చేసి ఇంటి గుమ్మానికి కడితే ఇంకా మీకు ఇంకా తిరుగుంటుంది అనమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే మీరే ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఈ చెట్టు కొమ్మని ఖచ్చితంగా తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోండి. ఇలా కడితే సరిపోతుంది. చిన్న కొమ్మైనా పర్వాలేదండి, తెచ్చి కట్టుకోండి. దీనివల్ల అయితే మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితం కూడా వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. నార్మల్గా ఈ చెట్టు కొమ్మకు అతీత శక్తి ఉంటుంది, అతేంద్రియ శక్తులు ఈ చెట్టు కొమ్మలో ఉంటాయన్నమాట. ఈ చెట్టు కొమ్మ ఏంటంటే కనుక మన ఇంట్లోకి ఎలాంటి ఇబ్బంది అనేది క్రియేట్ అవ్వకుండా, అలానే కాకుండా మనకి ఎలాంటి చెడు అనేది జరగకుండా ఈ చెట్టు కొమ్మ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఈ చెట్టుని తెచ్చి పెట్టుకోవాలండి. దీనివల్ల మనకేంటంటే కనుక ఇలా జనగోసం అని చెప్పాం కదా, నరదిష్టి అంతా కూడా పోతుందండి. నరదిష్టికి నల్లరాళ్ళు సైతం పగులుతాయంటారు కాబట్టి ఈ నరదిష్టి కావచ్చు, కొంచెం గ్రహణం పౌర్ణమి ఉందని కొంతమంది అండి మనం అంటే గిట్టని వారు మనపై చెడు ప్రయోగాలు చేయటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మ అనేది మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ఇంకా చిన్న కొమ్మనైనా సరే తెచ్చేసుకుని మీ ఇంటి దగ్గర పెట్టుకోండి, సరిపోతుంది. గ్రహణం మొత్తం అయిపోయిన తర్వాత ఇంటిని శుద్ధి చేసేటప్పుడు ఈ యొక్క చెట్టు కొమ్మని తీసేసి పడేయచ్చు, లేదంటే అలాగే పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. ఇది ఇంట్లో ఉంటేనే మంచిదనమాట. మనం బయట నుంచి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తాం కదా, మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది కదా. అలా రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ చెట్టు కొమ్మ మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లోకి ఏదైనా సరేనండి దృష్టశక్తి అనేది మన ఇంట్లోకి ప్రవేశించకుండా రాకుండా అడ్డుకోవటానికి ఈ చెట్టు కొమ్మ మనకు బాగా పనిచేస్తుంది కాబట్టి ఉంచేసుకోవచ్చు. చాలామంది ఇళ్ళలో మనం చూస్తూ ఉంటాం, మన ఇంట్లో కూడా మనం పెట్టుకుంటాం. ఇదేంటంటే కనుక పట్టణాలలో దొరకదని నార్మల్గా ఎండిపోయినవి తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారండి. అలానే మనకైతే పల్లెల్లో నార్మల్గా దొరుకుతుంది కదండి, ఊరి చివరలా అంటే ఉంటూ ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే ఈ చెట్టు కొమ్మ దగ్గరికి వెళ్ళి మా అవసరం కోసం తీసుకెళ్తున్నామని తెచ్చుకోండి. అదేంటంటే ఇంకెక్కువగా పవర్ అన్ని కలిగి ఉంటుంది. అలానే కాకుండా మనకు పవర్ అనేది ఎక్కువగా అందిస్తుంది అనమాట. అలా చెప్పుకోవడం వల్ల మంచిదనమాట. అందుకే అలా చెప్పేసుకుని తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీ సుడి తిరిగినట్టే అండి, ఇంకా మీకు మంచి జరుగుతుందనమాట. ఈ పౌర్ణమి గ్రహణాలు అంటే కొంతమంది భయపడతారండి. నిజానికి చెప్పాలంటే కనుక కొంచెం భయం అనేది ఉంటూ ఉంటుంది కదా, ఏం జరుగుతుందో ఎలా ఉంటుందో అసలు అన్నట్టుగా కొంత భయపడతారు. అలాంటి వాళ్ళకైతే ఏ భయాలు అవసరం లేదండి, ఈజీగా తెచ్చేసుకొని కట్టేసుకొని సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అంటే ఈ గ్రహణం వల్ల చెడు జరుగుతుందా అంటే కనుక ఖచ్చితంగా జరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే వేద పండితులు కూడా ఇదే చెప్తున్నారు, చెడు జరుగుతుందంటే ఓ పెద్ద ఇబ్బందులు వస్తాయని కాదు, కాకపోతే అప్పటికప్పుడు మనము మనని మనం రక్షించుకో రక్షించుకోవడానికి, మన ఇంటిని మనం కాపాడుకోవటానికి ఇలా చిన్న చిన్న పరిహారాలు వీటిని చేసుకోవటం వల్ల అయితే మనకు ఫలితాలు ఉంటాయి. వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుంది. మనం ఏంటంటే కనుక ఫలితాలను ఎక్కువగా చూడటానికి అవకాశం ఉంటుందండి. ఇంకా గ్రహణం ఏంటంటే కనుక పట్టి వదిలిపోయిన తర్వాత మొత్తం గ్రహణం మొత్తం అయిపోయిన తర్వాత విషకిరణాలు, వైరస్ ఇలాంటివి ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఏంటంటే కనుక మానవుడిపై ఆవహిస్తాయి. అలా ఆవహించినప్పుడు మన ఇంటిపై పడ్డప్పుడు మనకి ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, అలా బాధాకరంగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. అలా జరగకుండా ఈ యొక్క వృక్షాలు అంటే ప్రకృతి ప్రసాదించిన చెట్లల్లో కావచ్చు, దేవుడు ప్రసాదించిన కొన్ని మొక్కలు అంటే ప్రకృతి సృష్టించే వాటిలో చాలా చాలా పవర్ అనేది దాగుంటుందన్నమాట. అలానే ఈ గార చెట్టు కూడా అండి, చెప్పాలంటే కనుక ఈ గార చెట్టు ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లోకి భూతాలు, పేతాలు, పిశాసాలు ఏవి రావండి. ఏవి రాకుండా మన ఇల్లు సురక్షితంగా ఉండటానికి, మన ఇల్లు భద్రంగా ఉండటానికి, మన ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగా కలిసి రావటానికి ఈ గార చెట్టు పనిచేసిందంతా ఇంకా ఏది పనిచేయదండి. అందుకే ఏంటంటే కనుక డెలివరీ అయిన ఇంట్లో కూడా గార చెట్టు మండని తెచ్చి పెడతారండి. చాలామందికి తెలుసుంటుంది కదా. కాబట్టి మరి మీ ఇంట్లో కూడా ఈ గ్రహణం రోజున ఖచ్చితంగా తెచ్చి పెట్టుకోండి. అంటే చిన్న కొమ్మనే తెచ్చుకోండి, పెద్దదేం తెచ్చుకోకండి. ముళ్ళులు ఉంటాయి కాబట్టి కొంచెం చూసేసి జాగ్రత్తగా తెచ్చుకోండి. అలానే కాకుండా పచ్చని చెట్టు తెచ్చి పెట్టుకున్నా ఇంకా మీకు మంచిదనమాట. అప్పటికప్పుడు పెట్టి తీసేసుకున్నా సరిపోతుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం, ఇది కూడా యాజ్ it ఈస్గానే కొంతమందికి ఏంటంటే కనుక ఇలా చెట్లను వేలాడదీయటం, కొమ్మల్ని తెచ్చి ఇంటికి కట్టుకోవటం ఇష్టం ఉండదు కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట. వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గారె చెట్టు అంటే వేరుంటుంది కదా, అది కూడా తెచ్చుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి, అందులో ఒక నిమ్మకాయను పెట్టండి, అరసు అంటే అర స్పూను కుంకుమ, అర స్పూను పసుపు, ఆ చిటికెడు అక్షంతలు, చిటికెడంతా పచ్చ కర్పూరం కానీ నార్మల్గా రెండు కర్పూర బిళ్ళలు. ఆ తర్వాత ఏంటంటే కనుక వేరుంటుంది కదా ఈ గారె చెట్టు వేరు, అది తెచ్చుకొని పెట్టుకోండి. ఎండిపోయినవి కూడా ఉంటూ ఉంటాయి అక్కడ చెట్టు ప్రా అంటే ప్రాంగణంలో ఉంటాయి కదా, అవైనా సరే తీసుకొచ్చుకోవచ్చు. అలా తీసుకొచ్చుకొని ఇవన్నీ కూడా వస్త్రంలో పెట్టి మూట కట్టి ఇంటి గుమ్మానికి కట్టుకున్న మంచి జరుగుతుంది, చెడేం జరగదు, మంచి ఫలితమే ఉంటుందన్నమాట. కాబట్టి ఇంటి గుమ్మానికి ఈ విధంగానైనా సరే కట్టండి. ఇలా కూడా కట్టేసి మీరు ఏంటంటే కనుక ఫలితం పొందొచ్చు అనమాట. ఇలా కూడా కట్టడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఇది తిప్పాల్సిన అవసరం లేదు, తీసేయాల్సిన అవసరం లేదు, తీసి బయటపడేయాల్సిన అవసరం కూడా లేదు. ఈజీగా పెట్టేసుకున్నామా ఇంకో వదిలేసుకున్నామా అంతే అనమాట. కానీ కట్టేటప్పుడు దానికి మాత్రం ఖచ్చితంగా ఏంటంటే ధూపం చూయించేసి కట్టుకోండి. కొంచెం ఏంటంటే కనుక ధూపం చూసి కట్టుకుంటే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి. ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు కదండి, ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మనకి ఏంటంటే కనుక మేలు చేకూరుతుందనమాట. మనం పెద్దవి చేసుకోలేము, డబ్బుని ఖర్చు పెట్టుకోలేము. అలానే కాకుండా ఏంటంటే కనుక మన ఇంట్లో అంటే మన ఇంట్లో వాతావరణం కావచ్చు, ఇల్లు కావచ్చు, ఇబ్బందుల్లో ఉంటే మనం చూడలేం కదా. మన ఇల్లు బాగుంటేనే కదా మనం ప్రశాంతంగా ఉంటాం, మనం ఏంటంటే కనుక హ్యాపీగా ఉండగలుగుతాం. అందుకే మరి మళ్ళీ ఇల్లు బాగుండాలంటే కనుక ఇలాంటి పనులు ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇలాంటి పనులు చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితాలను మనం పొందొచ్చు అనమాట. కొంచెం మన చేతుల ద్వారా చేస్తాం కాబట్టి తొందరగా ఫలితం వస్తుంది, ఒక్కొక్కసారి కొంచెం స్లోగా ఫలితం వస్తుంది. కానీ ఫలితం రావటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా మనకు తిరుగుండదనమాట. మనం ఏంటంటే ఆశ్చర్యపోతాం, ఆశ్చర్యానికి గురవుతాము, ఇంత మంచి ఫలితాలు వస్తాయని. ఒకవేళ తీయాలనుకుంటే ఇదేంటంటే కనుక నలభై ఒక రోజుల తర్వాత తీసి తర్వాత ఏంటంటే కనుక తీయొచ్చు. అలానే కాకుండా ఒకవేళ ఉంచేసుకుంటామనుకుంటే పెట్టుకోండి, ఏం కాదనమాట. మూడు నెలల వరకు కూడా పనిచేస్తుందండి. మూడు నెలల వరకు కూడా ఏంటంటే కనుక ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, చెడు జరగదు. ఇది కూడా ప్రయత్నించేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలాంటివి చేయడం మాకు కుదరదండి, మేము బిజీగా ఉంటామండి, మేము అంటే పనులకు వెళ్తాం, ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం అందరూ కూడా పరిహారాలు చేయాలంటే కొంతమందికి కుదరదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గ్రహణం పట్టే సమయం కావచ్చు, లేదంటే రాత్రి సమయాలలో ఇది కొంచెం చీకటి పడ్డ తర్వాత పడుకునే సమయంలో చేసుకోవచ్చు అనమాట. ఏం చేయండి అంటే కనుక గాజు గ్లాస్ని తీసుకుని అరస్పూన్ అంత పసుపు, అరస్పూన్ అన్ని ఆవాలు పోసేసి నీళ్ళల్లో అలానే కొంచెం అంత ఉప్పుని పోసేసి ఏంటంటే కనుక ఇంట్లో కూడా పెట్టొచ్చు. ఇదెందుకు పెట్టుకోవాలండి అంటే కనుక మీరు ఇవి కట్ట అంటే కట్టడం లేదు కదా, మీకు దొరకవు. కొంతమందికి ఏంటంటే పట్టణాలలో ఉండే వాళ్ళకు దొరకవు. అలానే కాకుండా ఏంటంటే కొంతమందికి తెచ్చుకునేంత వీలు ఉండదు, కొంతమందికి సమయం ఉండదు పరిహారం చేసుకునేంత. వాళ్ళకి ఏంటంటే కనుక ఇలా నీళ్ళల్లో ఈ పసుపు, ఉప్పు అలానే ఆవాలు వేసేసి గ్రహణం పట్టేటప్పుడు ఇంట్లో ఒక మూలలో పెట్టండి. అది కూడా మెయిన్ డోర్ దగ్గర మనకు నార్మల్గా రెండు అంటే మూలలు ఉంటాయి కదా, మెయిన్ డోర్ దగ్గర ఒక మూలల్లో ఏంటంటే కనుక ఈ గ్లాసు నీళ్ళల్లో ఇవన్నీ కూడా వేసేసి పెట్టడం వల్ల ఏంటంటే కనుక గ్రహణ విష కిరణాలు కూడా అండి మిమ్మల్ని ఏమీ చేయలేవు, ఎఫెక్ట్ అనేది మీ మీద పడకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది అంతా ఆ చెట్టుకొమ్మని తెచ్చి పెట్టినంత ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ దానికంటే కొంచెం తక్కువగానే ఫలితం వస్తుంది. కానీ ఇది కూడా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఇది కూడా ఏంటంటే కనుక మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అయినా సరే చెయ్యండి. అంటే ఈ మూడు చెప్పాం కదా, ఈ మూడిట్లలో మీకు నచ్చింది చేసుకోండి. ఈ రోజు రావి ఆకులను కూడా తెచ్చేసి చక్కగా బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టు కట్టడం వల్ల కూడా మంచి చేకూరుతుందండి. పదకొండు రావి ఆకులు తెచ్చి పదకొండు ఆకులను ఏంటంటే కనుక పసుపు రంగు తాడుతో చక్కగా తోరణాలు ఎలా అయితే కడతామో అలా కట్టుకొని ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి ఆకుల తోరణాలను ఏంటంటే కనుక కట్టండి. ఇలా కట్టడం వల్ల కూడా గ్రహణం నుంచి మనకు విముక్తి కలగటానికి, గ్రహణం వల్ల చెడు జరగకుండా ఉండటానికి, గ్రహణం వల్ల ఇంట్లో ఎలాంటి సిచ్యువేషన్ కానీ ఇబ్బంది కానీ రాకుండా ఉండటానికి ఏంటంటే ఇది చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి మీరు ప్రయత్నించండి. అలానే ఇంకా తెల్లవార్లు పెట్టండి. రాత్రి సమయాలలో గ్రహణం ఏర్పడుతుంది కదా, ఇదేంటంటే కనుక రాహుగ్రస్త అంటే చంద్రగ్రహణం, అలానే కాకుండా భాద్రపద పౌర్ణమితో కూడి వస్తుందన్నమాట. అత్యంత శక్తివంతమైనదని చెప్పొచ్చు. ఈ గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండకూడదంటే మాత్రం ఈ పరిహారాలు చేయండి. గ్రహణం రోజున ఏంటంటే కనుకనండి మనకు తొమ్మిది గంటలకు అంటే గ్రహణం అనేది ఏర్పడుతుంది. ఆ సమయం కంటే ముందే ఏంటంటే కనుక ఆహారం తీసుకోండి. మనం కూడా ఆ సమయాలలో ఆహారం తినకూడదు. పొట్ట నొప్పి రావటం కానీ, లేదంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉండటం కానీ, అనారోగ్య సమస్యలు రావటం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఆ సమయాలలో కూరలు వండటం కానీ ఇలాంటివి చేయకండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక నీళ్ళపైన కావచ్చు, తినే ఆహార పదార్థాలపైన మనం ఏంటంటే కనుక పచ్చళ్ళు లాంటివి ఉంటాయి కదా, వాటిపైన తులసి దళాలు కానీ లేదంటే కనుక దర్బలండి, అదే అండి మనం గరిక అంటాం, దర్బలు అంటాం కదా, వాటిని తెచ్చి చక్కగా శుభ్రం చేసేసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక గ్రహణం తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. పసుపు నీటితో ఇల్లు క్లీన్ చేస్తే మంచిది. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంట్లో గోపంచకం అంతా చల్లండి. లేదంటే కనుక నీళ్ళల్లో అత్తరు కలిపి కూడా చల్లుకోవచ్చు. అలా దానివల్ల కూడా ఏంటంటే కనుక మనకి ఇబ్బంది అనేది ఉండదన్నమాట. గ్రహణాలకు మనం ఇప్పటి నుంచే కాదు పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే కనుక చాలా ప్రాధాన్యత ఇస్తాం. గ్రహణం అనేది ఏంటంటే కనుక ఒక విషకిరణంగా భావిస్తాం. కాబట్టి ఆ విషకిరణం అంటే మన నుంచి తొలగిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుంటే మంచి జరుగుతుందని, ఇంట్లో దీపం పెట్టుకుంటే అదృష్టం కలిసి వస్తుందని, ఇంట్లో ధూపం వేసుకుంటే దుష్టశక్తులు దరిచేరవని మన పెద్దవారు మనకు చెప్పడం జరుగుతుంది కదా కదా కాబట్టి ఏంటంటే ఇప్పటికి కూడా చాలా మంది ఇలాంటివి అంటే ఆచరిస్తారండి. మనం కూడా ఆచరించుకోవటం వల్ల మంచి జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక నమ్మరు, నమ్మని వారి ఇష్టమండి వదిలేయండి. కాకపోతే నమ్మేవారు మాత్రం ఆచరించండి. అలానే గ్రహణం సమయంలో ఏంటంటే కనుక మనం కూడా అండి కొన్ని అంటే దేవుడికి సంబంధించిన నామాలు మనకి ఏ వస్తే అవి పఠించుకుంటూ ఉంటే మంచిదనమాట. ఈ యొక్క గ్రహణ సమయంలో ఏంటంటే కనుక పిల్లల్ని బయటికి రానివ్వకండి, గర్భిణీ స్త్రీలను బయటికి వెళ్ళనివ్వకండి, ఒకటే చోట ఉండేలాగా చూసుకోండి. అంటే ఒకటే చోట అంటే బయటికి వెళ్లకుండా ఇంట్లో అటు ఇటు తిరుగుతూ కూడా ఉండవచ్చు, ఏం కాదు. అలా కూడా ఏంటంటే ఇబ్బంది అయితే ఉండదనమాట. గ్రహణం వల్ల చెడేం జరగదు, మంచి జరుగుతుంది. మనము అంటే పరిహారాలను బట్టి కూడా మనకు మంచి జరుగుతుంది. పరిహారాల నుంచి కూడా మనకు మేలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. మార్పు అయితే ఉంటుందండి, తప్పకుండా చేసేసుకునే పరిహారాలని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ గ్రహణం వల్ల చెడు జరగకూడదు, మా ఇల్లు బాగుండాలి, మా ఇల్లు సురక్షితంగా ఉండాలి, మా ఇంట్లో ఇబ్బందులు ఏర్పడకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిహారాలని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనకు.